నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేసేటటువంటి పనుల్లో మనోధైర్యం తగ్గకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉండాలి. అనుకోనటువంటి సంఘటనలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృషభ రాశి వారు నిజాయితీతో కూడినటువంటి సంతోషాలు పొందుతుంటారు. నిర్ణయాలను వివిధ రూపాల్లో మార్చుకుంటూ ఉంటారు. అలాగే ఇతరుల వలన మీకు సహాయ సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఏమాత్రం కూడా గౌరవాలు తగ్గించేటటువంటి పనులకు ఆసక్తి చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారిని తులసీ దళములతో పూజించండి. మిథున రాశి వారు కుటుంబ పరంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. చేపట్టేటటువంటి లేదా చేసేటటువంటి పనుల్లో లోపాలు జరగకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో పాల్గొనేందుకు అవకాశాలు వస్తుంటాయి. ఉద్యోగ బాధ్యతాపరమైనటువంటి అంశాల్లో లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో విమర్శలు బాధకు గురి చేస్తుంటాయి. వేరువేరు రూపాలలో పనులు ఆలస్యమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. కష్టమైనటువంటి కొన్ని పనులు చేపట్టవలసిన సందర్భాలుంటాయి. అలాగే ప్రతి పనిలో కూడా ధైర్యంతో ముందడుగు వేస్తుండాలి. తోటి వారి యొక్క సహకారాన్ని తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారిని మందార పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వాళ్లకు ఆత్మవిశ్వాసంతో పనిచేయటం వలన వృత్తి ఉద్యోగాల్లో శుభ ఫలితాలు పొందుతుంటారు. ఆత్మీయుల యొక్క సలహాలు ప్రశాంతతనిస్తూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఉంటుంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు చేపట్టేటటువంటి పనుల్లో బాగా ఆలోచించి వ్యవహరిస్తుండాలి. తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలను మీరు సమీక్షలు చేసుకోవటం, మార్చుకోవటం మంచిది. లేనట్లయితే అవి మీకు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అవసరానికి మించి ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుడి స్వామివారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యవహారిక విషయాల్లో ధైర్యంగా వ్యవహరిస్తుంటారు. సామాజిక గౌరవాలు మీకు అనుకూలంగా ఉంటుంటాయి. వ్యాపారంలో, రాజకీయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. ప్రశంసలతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. కుటుంబ సభ్యులతో ఊహించినటువంటి విధంగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలు చేస్తుంటారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలతలుంటాయి. శుభవార్తలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు షేర్లు, పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకున్నటువంటి పరిచయాలు దుర్వినియోగం కాకుండా జాగ్రత్త పడండి. మీ వ్యక్తిగత విషయాలు అనవసరంగా బయటకు వెల్లడించి ఇబ్బంది పడకూడదు. రహస్యంగా పనులు చక్కబెట్టండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి ఏర్పడి కొన్ని రకాల గొడవలు కూడా ఏర్పడుతుంటాయి. కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గొప్పలకు పోయి హామీలు ఇవ్వకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం ద్వారా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్న వారవుతుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. కీర్తి గౌరవాలు పెరుగుతుంటాయి. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనేటటువంటి నామాన్ని బాగా జపం చేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.